దీన్ని గ్లాసియర్ అంటారు.
Okay madam.
మంచు పర్వతం, గ్లాసియర్ అంటారు దీన్ని. అంటే ఎందుకంటే అద్దంలా కనిపిస్తుంది, దాని గురించి దీన్ని గ్లాసియర్ అంటారు.
Okay. Okay madam.
ఇది కూడా డెల్టా, అంటే డెల్టా ఫార్మేషన్ అనమాట. ఇది delta formation A, delta formation B, two types.
Okay madam. Okay.
Delta area తెలుసు కదా, డెల్టా అంటే. ఇది బే అంటారు దాన్ని.
Okay.
Gulf, Cape, valley.
Okay. Valley. Okay madam.
Valley అంటే రెండు కొండల మధ్య నుంచి నదీ ప్రవాహం అన్నమాట.
రెండు ఇట్లా ఉండేదాన్ని. Okay madam.
ఇది పెనిన్సులా అంటారు, పెనిన్సులా.
ఓకే.
ఇవన్నీ కూడా stamps, stamp collection, Indian and other countries stamps అనమాట.
Okay madam.
ఇది మా బ్రదర్ కలెక్ట్ చేశారు ఇది. ఆయన MSc BT teacher, తునిలో job చేస్తున్నారు.
Okay madam. Okay.
Physics and maths teacher అనమాట. Buzz Aldrin, స్పేస్లోకి వెళ్ళిన వాళ్ళు, సునీత విలియమ్స్,
Okay. Kalpana Chawla, Sarvepalli Radha.
ఈయన Sarvepalli Radhakrishna. ఇది ఢిల్లీలో ఉందన్నమాట రివాల్వింగ్ పిరమిడ్. ఢిల్లీలో చాలా పెద్ద మోడలు, దాన్ని చూసి ఇలా ప్రిపేర్ చేశారు.
ఇది ఓన్గా క్రియేట్ చేసాడు మేడం?
ఓన్గా మా బ్రదర్ క్రియేట్ చేశారు, దాన్ని చూసి ఢిల్లీ వెళ్ళారు, దాన్ని చూసి చేశారు.
ఓకే.
ఇది island and lagoon,
Okay madam.
ద్వీపకల్పం.
Okay madam.
3 in 1 picture ఇది. Front Mother Teresa, that side
ఒకడు Subhash Chandrabose,
Subhash Chandrabose and this side Tagore, Rabindranath Tagore,
ఇది Tagore. అవును.
Neil Armstrong, Kalpana Chawla, వీళ్ళంతా స్పేస్లోకి వెళ్ళిన వాళ్ళు.
Okay.
అదే ఆయన్ని అడిగామన్నమాట.
ఓకే. ఆహా, ఓకే.
అడిగితే ఆ మధ్య కాలంలో ఇచ్చారు. అయితే తర్వాత ఇంకా తర్వాత రాలేదు సైట్, ఇంకా చాలా కష్టపడ్డారు. ఆ సైట్ గురించి మన ఫాదరు సగం బెంగ పెట్టేస్తున్నారు అనమాట.
Okay. Okay madam.
ఇది స్ట్రైట్,
Okay madam.
Straight ఇవన్నీ కూడా ల్యాండ్ ఫార్మ్స్ స్ట్రైట్. అది
Mathematics.
Top mathematician, mathematician అనమాట. ఇవి మన బాడీలో ఉన్న మజిల్స్ అనమాట.
Okay.
అది digestive system.
Okay madam. Okay madam. Okay, అర్థమైంది.
మా ఫాదరు ఈయనే ఆర్యభట్ట మ్యూజియం స్టార్ట్ చేసింది సార్.
తీసా. ఓకే మేడం. అని పేరేంటి madam?
P Satyanarayana Murthy, Peddansetti Satyanarayana Murthy, retired principal, BEd college retired principal.
Okay okay. ఎక్కడ మేడం బీఈడి? బీఈడి ఎక్కడ మేడం?
BEd ఇక్కడే రాజమండ్రిలోనే చేసి రిటైర్ అయ్యారు.
ఓ ఐఏఎస్సిలోనా మేడం? కోటపల్లి బస్ స్టాండ్ దగ్గర ఉండిద్ది కదా.
కాదు కాదు, సింధూరు.
ఓకే.
ఇక్కడ కృష్ణ రామకృష్ణ థియేటర్, కృష్ణ థియేటర్ ఉంది కదా, సాయి కృష్ణ థియేటర్, అక్కడ ఉంది.
ఓకే.
ఇది ఎంపైర్ స్టేటు, ఇదేమో పీసా తెలుసా నీకు? పీసా ఒక పక్క ఒరుగు ఉంటుంది ఇది.
అవును సార్, అవును మేడం, అవును.
అది లండన్ బ్రిడ్జి, ఇది లండన్ బ్రిడ్జి. ఇదేమో బిగ్ బెన్, యూకేది, అది యూకే నుంచి తెచ్చింది అది.
ఓకే మేడం, అది ఓకే.
ఇది తెలుసుగా,
ఇది ఫ్రాన్స్లో, ప్యారిస్లో ఉంటుంది.
ప్యారిస్లో ఉంది. ఇవన్నీ సారుకు వచ్చినవి, కొన్ని నాకు వచ్చినవి.
ఓకే మేడం.
ఇవైతే boats, different kinds of boats.
Okay madam, క్లియర్గా కనపడుతుంది.
ఎవరు వచ్చారు?
ఈ విధంగా ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఈ వెరైటీస్లో మీరు ఇక్కడ బోట్స్, ఇప్పుడు ఈ బోట్స్ ఉన్నాయి కదా, ఈ బోట్స్, ఈ షిప్పులు అనేవి ఇంతకు ముందు కాలంలో ఆ విధంగా ఉన్నాయని మనకు చూపిస్తుంది అనమాట. ఇప్పుడు లాంచ్ ఉంటుంది కదా, లాంచ్ టైప్లో ఇది ఇలా చాలా ఉన్నాయి. ఈయన ఆర్యభట్ అంటే ఆ విధంగా ఎన్నో చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకా రూమ్ రూమ్గా, రూమ్ వైజ్గా షార్ట్ లైట్ అనమాట అది. ఆ తర్వాత ఇది రాకెట్, ఆ తర్వాత కొన్ని కొన్ని మ్యాటర్స్ గ్యాదర్ చేసిన పిక్చర్స్, మదర్. మొత్తానికి ఈ భయంకరమైన ఈ బొమ్మ దగ్గరకు వచ్చేసాం. కానీ ఇది రియాలిటీ కాదు, రియాలిటీలో పోలి ఉన్న ఒక అస్థి పంజరం అనమాట ఇది. ఇలా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ లైట్స్ వేస్తే.